మయక్క, ఈ గిన్నెలు ఏం పోసినా?
ఏం పోసిన కర్ణకాయ, అది చింతపండు లేదా అని కర్ణకాయ పెట్టినాం.
ఇంకా మేము ఉంగరాలు కడుగుతున్నాం చూడండి.
ఫ్రెండ్స్, ఇది మా గోదాం షాప్ అంతా సదురుతున్నాము. దీపావళి అప్పుడు కొంచెం బిజీ ఉండి సదరలే. ఇగో ఎంత తెలివి చూడు, చింతపండు దొరకపోతే ఇంటికాడ కర్ణకాయ చెట్టుకు కర్ణకాయ తెంపుకొచ్చి పంచలోహ ఉంగరమా కాదా అని టెస్ట్ కోసం కస్టమర్లు అడిగితే కడిగి చూపిస్తుంది. కస్టమర్లు ఏమంటారో కూడా అది కూడా మళ్ళీ వీడియో చూపెట్టు.
ఓకే.
చూడండి ఫ్రెండ్స్, కర్ణకాయ తెంపుకొచ్చి కర్ణకాయ కడిగి పులుపుకి ఎలా అయ్యింది పంచలోహం అనేది చూపిస్తుంది. ఫస్ట్ చూసినప్పుడు ఎట్లున్నాయి? నల్లగా ఉన్నాయా ఇట్లనే ఉన్నాయా?
నల్లగా ఉన్నాయి,
నల్లగా
ఇప్పుడు కడిగి చూపిస్తే ఎట్లున్నాయి?
మంచిగా ఉన్నాయి.
గోల్డ్ వాట్లాగా ఉన్నాయి.
మేము ఏదైనా సరే మేడం క్లారిటీ చూపించిన తర్వాతనే నేను వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తున్నా. ఇది కర్ణకాయ మేడం, చింతపండు దొరకలేదని మేమే
ఆహా, మేము ఎప్పుడన్నా మళ్ళీ నల్లగా అయితే మాకు చెప్తారా అని అడిగినాం అంతే.
చింతపండు కానీ పీతాంబర్ కానీ కర్ణకాయ పులుపు ఎటువై పులుపు అయితే ఇట్లా నీట్గా అయిపోతాయి అన్నమాట.
అదే. ఇంక అదే. ఉమ్, ఉమ్, బాగున్నాయి.
బాగున్నాయి కదా ఇవి.